నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కూటమి తరపున పోటీ చేసే అభ్యర్థి ఎవరనేది ఉత్కంఠ రేపుతోంది. విజయవాడ వెస్ట్ సీటు తనదే అని బీజేపీ అంటుంటే తమకే కావాలని జనసేన పట్టుబడుతుంది. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా సుజనా చౌదరి పేరు తెరపైకి వచ్చింది. వాస్తవానికి సుజనా చౌదరి బీజేపీ తరపున ఈసారి పార్లమెంటుకు పోటీ చేయాలనుకున్నారు. అయితే ఆయనకు ఎంపీ సీటు లభించలేదు. దీంతో విజయవాడ వెస్ట్ను సుజనాకి ఇచ్చేందుకు పార్టీ సిద్ధమైందనే వార్తలు వస్తున్నాయి. ఈ స్థానం నుంచి బీజేపీ తరపున పలువురు పేర్లు ప్రచారంలోకి వచ్చినా చివరికి సుజనా వైపు పార్టీ పెద్దలు మగ్గు చూపినట్టు తెలుస్తుంది. అయితే జనసేన నేత పోతిన మహేష్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సీటు ఆశిస్తున్నారు. ఖచ్చితంగా తనకు వెస్ట్ ఇవ్వాల్సిందేనని, లేకపోతే పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకునైనా పోటీ చేస్తానంటూ ఏకంగా నిరాహార దీక్షకు దిగారు. దీంతో వెస్ట్ టికెట్ అంశం కాకరేపుతోంది. పొత్తుల్లో భాగంగా విజయవాడ పశ్చిమను తొలుత జనసేన కేటాయించారు. కానీ మారిన పరిస్థితుల్లో ఆ సీటు బీజేపీకి త్యాగం చేసింది జనసేన. దీంతో పోతినకు షాక్ తగిలినట్టయింది. చివరి నిమిషం వరకు తనదే సీట్ అనుకుని పోతిన అక్కడ ప్రచారం కూడా నిర్వహించారు. మొదటి నుంచి పార్టీ కోసం కష్టపడిన తనకు కాకుండా మరొకరికి ఎలా ఇస్తారంటూ ప్రశ్నిస్తున్నారు పోతిన. తనకే టికెట్ ఇవ్వాలని ఏకంగా కుటుంబ సభ్యులు, కార్యకర్తలతో కలిసి దీక్ష చేపట్టడంతో వెస్ట్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఆల్రెడీ ఆ స్థానం బీజేపీకి వెళ్లడంతో ఇప్పుడు పవన్ ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. పొత్తుల్లో భాగంగా జనసేనకు కేటాయించిన స్థానాలకు గాను ఇప్పటి వరకు 18 సీట్లకు అభ్యర్థులు ప్రకటించారు పవన్. అవనిగడ్డ, పాలకొండ, విశాఖపట్నం సౌత్ స్థానాలను పెండింగ్లో పెట్టారు. అయితే ఇప్పుడు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వ్యవహారం జనసేనానికి పెద్ద తలనొప్పిగా మారింది. బీజేపీ పశ్చిమను వదులుకునే ఛాన్సే లేదు. లోక్సభ ఆశలు గల్లంతవడంతో విజయవాడ వెస్ట్ కోసం గట్టిగా ప్రయత్నిస్తున్నారు సుజనా. ఆయన పేరు దాదాపు ఖరారైందని అంటున్నారు. సీనియర్ లీడర్ అయిన సుజనా చౌదరి ఎన్టీఆర్ జిల్లాకు చెందిన నేత. హైదరాబాద్లో స్థిరపడిన మూలాలు కృష్ణా జిల్లాలోనే ఉన్నాయి. ఆయన బంధువులు ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలోనే ఉన్నారు. TDP తరపున 2 సార్లు రాజ్యసభకు ఎన్నికైన సుజనా చౌదరి 2019 ఎన్నికల్లో ఓటమితో బీజేపీలో చేరారు. తాజా ఎన్నికల్లో విజయవాడ లోక్సభ సెగ్మెంట్ నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ ఆ స్థానం TDP కి వెళ్లడంతో విజయవాడ పశ్చిమం పైన ఫోకస్ పెట్టారు. TDP నేతలతోనూ ఆయన సత్సంబంధాలు ఉండడం కలిసొచ్చే అంశం.
అసెంబ్లీ తరపున పోటీ చేసి గెలిస్తే సుజనకు మంత్రి పదవి దక్కే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే ఆయన పార్లమెంటు కన్నా అసెంబ్లీయే బెటర్ అనే ఆలోచనతో ఉన్నారట. ప్రస్తుతానికి పోతున బెట్టు చేసిన పొత్తు ధర్మాన్ని పాటించి జనసేన తమ వెంట నడుస్తుందని బీజేపీ నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.